కర్నూలు దగ్గర జరిగిన కావేరీ ట్రావెల్స్కు సంబంధించిన వోల్వో బస్సు మంటల్లో చిక్కుకుంది. చాలామంది ప్రాణాలు పోయాయి. కట్ చేస్తే ఈ బస్సు మీద ఆల్రెడీ 30,000 వరకు పెనాల్టీలు ఉన్నాయి. ఈ బస్సుకు ఫిట్నెస్ లేదు. గత మార్చి నెలలో ఎఫ్సి అయిపోయింది. మళ్ళీ వీళ్ళు రెన్యువల్ చేయకుండానే బస్సుని రన్ చేస్తున్నారు. 2024లో ఏప్రిల్లోనో ఇన్సూరెన్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. ఇన్సూరెన్స్ లేని బస్సుని, ఫిట్నెస్ లేని బస్సుని రోడ్డు మీద నడుపుతున్నారు. బస్సు డ్రైవర్లు కొంచెంగా ఉన్న మంటని నీళ్లు పోసి ఆర్పే ప్రయత్నం చేశారు. అంటే బస్సులో ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేదా, దానికి సంబంధించిన కిట్ లేదా, కొంచెంగా మంటలు అంటుకున్నప్పుడే ప్రయాణికులను లేపాలని తెలీదా? అంటే తెల్లవారుజామున 3 గంటలకి అందరూ డీప్ స్లీప్లో ఉన్నారు. మంటలు పెద్దగా అయ్యేంత వరకు ఈ డ్రైవర్లు ఇద్దరున్నారు, ప్యాసింజర్లను లేపలేదు. తీరా ఆ టైంలో ఆ నిద్రమత్తులో పిల్లల్ని, బ్యాగుల్ని అవన్నీ చూసుకొని ఎమర్జెన్సీ డోర్ ఒక్కటి ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ డోర్ లాక్ అయిపోయింది. దాన్ని ఆపరేట్ చేయడం కుదరలేదు. ఎందుకంటే ఆల్రెడీ 30% ఆ టైంకి బస్సు కాలిపోయింది. మంటలు పెరిగిపోతున్నాయి. సో 13 మందే బయటకు వచ్చారు. మిగతా వాళ్ళందరూ అస్థి పంజరాలుగా సీట్లలోనే ఉండిపోయారు.